హాజీపూర్ మండలంలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమం. మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం రాపల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ప్రవేశపెట్టినటువంటి బడిబాట కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ సీఈఓ గణపతి, వయోజన విద్యా అధికారి పురుషోత్తం నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వయోజన విద్యాశాఖ అధికారి పురుషోత్తం నాయక్ మాట్లాడుతూ, బడి బయట ఉన్న పిల్లల్ని బడిలో చేర్పించే విధంగా తల్లిదండ్రులు, గ్రామస్తులు, స్థానిక అధికారులు కృషి చేయాలని కోరారు. అంతేకాకుండా 15 సంవత్సరాల పైబడిన నిరక్షరాస్యులను గుర్తించి వారిని వయోజన విద్యాశాఖ ప్రవేశపెట్టిన ఉల్లాస్ కార్యక్రమం ద్వారా అక్షరాస్యులుగా చేసే కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరారు. అలాగే 10వ తరగతి వరకు చదువుకోలేని వారు ఓపెన్ స్కూల్ ద్వారా ఓపెన్ 10th, open inter పరీక్షలు రాసే విధంగా ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఈడీఎస్సీ కార్పొరేషన్ దుర్గాప్రసాద్, స్థానిక ఎంపీడీఓ ప్రసాద్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఎన్రోల్మెంట్ను పెంచే విధంగా ఈ బడిబాట కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదే మాదిరిగా ఉల్లాస్, టాస్, భవిత అనే మూడు శాఖల ద్వారా వయోజనులు ఎవరైతే 15 నుంచి ఆపై వయసులో నిరక్షరాస్యులు ఎవరైతే గ్రామాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఉల్లాస్ అనే యాప్ ద్వారా అప్లోడ్ చేసేసి వాళ్ళందరినీ కూడా డిజిటల్గా, డిజిటల్ లిటరసీ ద్వారా అక్షరాస్యత కల్పించడం. అదే మాదిరిగా ప్రైమరీస్ కూడా తయారవుతున్నాయి, వాచకాలు కూడా తయారవుతున్నాయి. దాని ద్వారా ఏదైతే నిరక్షరాస్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి గ్రామంలో 100కి 100% అక్షరాస్యత చేసే విధంగా ఈ ఉల్లాస్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ బడిబాటలో ఉల్లాస్ కార్యక్రమాన్ని కూడా విస్తృతంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా టాస్, ఓపెన్ స్కూల్ ఎవరైతే బడి మధ్యలో మానేసిన, 10th చదివి మానేసిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయి ఉన్న వాళ్ళు, డ్రాప్ అవుట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టాస్లో ఎన్రోల్మెంట్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విద్యను పెంచుకునే విధంగా ఈ ఓపెన్ స్కూల్ కూడా పనిచేస్తుంది. అదేవిధంగా భవితలో కూడా చేరే విధంగా కూడా ఈ బడిబాట కార్యక్రమంలో విస్తృతంగా ప్రచారం చేసి భవిత కేంద్రాల్లో కూడా ఎన్రోల్మెంట్ పెంచే విధంగా కూడా కార్యక్రమాన్ని రూపొందించడం పడింది. కాబట్టి ఈ కార్యక్రమం అన్నీ కూడా పాఠశాలల ఆధ్వర్యంలో, మండల ఎడ్యుకేషన్ వారి ఆధ్వర్యంలో అక్కడ ఉన్న స్థానిక ఉద్యోగస్తులందరూ కూడా కోఆపరేషన్ తోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న ఈడీఎస్సీ కార్పొరేషన్, జడ్పీ సిఓ గారు, ఎంపీడీఓ గారు, ఈ మండల హాజీపూర్ మండల గ్రామస్తుల పిల్లలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.